M P గారు కోవర్ట్ ఆపరేషన్స్ ద్వారా పార్టీకి ఎటువంటి నష్టం చేశాడు ఆయన?
పంతొమ్మిది నుంచి గెలిచినాక ఆయన వైఖరే మారిపోయింది. మీరు చూస్తే ఎప్పుడు వైసీపీ ఎంపీలతో ఎంపీలతో కూర్చుంటాం. ఆయన విమర్శలు ఎప్పుడు చూసినా పంతొమ్మిది నుంచి కూడా తెలుగుదేశం నాయకుల మీద, కార్యకర్తల మీద.
ఎంపీ అయినా సరే కొన్ని విషయాల్లో పక్కన పెడుతున్నారనే ఉద్దేశంతోనే ఆయన అట్లా మాట్లాడి ఉండొచ్చు కదా.
నీకేదన్నా సమస్య ఉంటే నాలుగు గోడల మధ్య మన అధినాయకుడిని ఎన్నోసార్లు అడిగాడు. నాయకుడిని ధిక్కరించటం, నువ్వు కుప్పం చూసుకో, విజయవాడ నేను చూసుకుంటా అంటే ఏ అధ్యక్షుడైనా ఊరుకుంటారా? అదే జగన్ లాంటి వారైతే ఒక్క చిన్న విమర్శ రాగానే రెండో రోజు సస్పెండ్ చేసేవాడు. ఇవాళ chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కోర్టు దగ్గరికి వెళ్ళటం, చాలా బాధపడిపోయినట్టు నటించటం, మా లాయర్లు ఏదైతే చేస్తున్నారో అవన్నీ ఎదుట వ్యక్తులకి చేరవేయటం, మేము ఓడిపోయేటట్టు చేయటం.
అంటే మీ లాయర్లు తెలుగుదేశం పార్టీ లాయర్ల నుంచి అంటే ఈ విషయాలు వాళ్ళకి
నీకు అంత భక్తుడి ఆ పక్కన నుంచున్నా నేనే తెచ్చాను లాయర్లు అన్నాడు, సిద్ధార్థ లూథ్రా నేనే తెచ్చాను అన్నాడు, లేకపోతే నేనే లీగల్ డిపార్ట్మెంట్ అంతా చూస్తున్నాను, బెయిల్ అన్నీ చూస్తున్నాను, నేనే చూస్తున్నాడు, ఇక్కడ ఎవరు చూసేవాళ్ళు లేరు అన్నాడు. అంతేకాదు నేను ఎక్కడెక్కడ పూజలు చేసి వచ్చాను chandrababu నాయుడు గారు రిలీజ్ కోసం అని చెప్పి లోకేష్ గారికి తాళ్ళు కట్టాడు, ఇంకోటి చేశాడు, లోకేష్ చాలా గొప్ప నాయకుడు అన్నాడు.
అంటే ఆయన ఆయన
ఇవాళ అన్నీ మారిపోతాయి నెలలో, కోవర్ట్ ఆపరేషన్లు కాదు ఇవన్నీ.
అన్ని పార్లమెంట్ స్థానం ఈ గత రెండు సంవత్సరాలు మీకే గెలిచారు, తెలుగుదేశం పార్టీ గెలిచింది. కానీ ఏడు నియోజకవర్గాల్లో ఏ మార్క్ డెవలప్మెంట్ చేయగలిగారు?
ప్రతిదీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చేసిన డెవలప్మెంటే ప్రతి చోట కనపడుతుంది. మీరు విజయవాడ తూర్పు నియోజకవర్గం చూస్తే ఎన్నో డబల్ రోడ్లు చేసాం, ఎన్నో ఫ్లైఓవర్లు వేసాం, కృష్ణలంక రిటైనింగ్ వాళ్ళు మొదలుపెట్టాం, కృష్ణలంక కరకట్ట ప్రాంతంలో ఫ్లైఓవర్లు వేసాం. అంతేకాకుండా ఇక్కడ డ్రైనేజ్ సమస్య మొత్తం విజయవాడ నగరం మొత్తానికి డ్రైనేజ్ సమస్య అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసాం. జరిగింది
మీ పార్లమెంటు పరిధిలో తిరువూరు, కొంతవరకు మైలవరం, నందిగామ, జగ్గపేట ఈ నాలుగు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయి డెవలప్మెంట్ ఎందుకు కనిపించట్లేదు?
జరిగింది చింతలపూడి ఎత్తిపోతల పథకం వచ్చుంటే మైలవరం, తిరువూరు సస్యశ్యామలంగా ఉండేది. అది ఇంకా ట్వంటీ పర్సెంట్ పనులు మిగిలి ఉన్నాయి. మేము రాగానే ముందుగా మొదలుపెట్టేది చింతలపూడి ఎత్తిపోతల పథకమే.
అంటే కొంతమంది బ్లాక్ మనీ వాళ్ళు, డెకాయిట్లు కావచ్చు, ఇంకా రెండు మూడు విషయాల్లో ఎంపీ గారు మాట్లాడారు. వాళ్ళందరితో తిట్టించడంతో పాటుగా టికెట్ల అమ్మకం కొనుగోలు కూడా జరిగింది ఇక్కడ తెలుగుదేశం పార్టీలో అని చెప్పి చెప్తున్నారు. మీకు కూడా అట్లాంటిది ఏమైనా ఉందా మీ టికెట్ విషయంలో?
నువ్వు ప్రూవ్ చేయి, నేను కూడా నీకు ఛాలెంజ్ చేసిరా, నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు అమ్ముకున్నది కూడా నేను చెప్తాను, ప్రూవ్ చేస్తాను స్టూడియోలోకి వచ్చాను.
ఆయన కూడా అమ్ముకున్నారా?
అమ్ముకున్నాడు కదా, విజయవాడ వెస్ట్లో ఇద్దరికి అమ్మేశాడు, మైలవరంలో ఇద్దరికి అమ్మేశాడు. అమ్మేసి నాకే మా అధినేతకు వచ్చి బయటికి తరిమేశాడు. ఆయన నమ్ముకుంటున్నాడు, ఆయనకి తెలుసు. అందుకే మా తిరువూరు కూడా ఒకళ్ళకి అమ్ము అమ్మబోయాడు. అందుకే మా ఆయన అధ్యక్షుల వారి కోపం వచ్చింది, ఏ తట్టుకోలేక బయటకు అమ్ముకున్నాడు.
మీ తిరువూరు నియోజకవర్గంలో మైలవరంలో ఫ్లోరోసిస్ లేదా కిడ్నీ బాధితుల సమస్య ఎక్కువగా ఉంది కదా, మరి దీన్ని ఎందుకు మీరు అడ్రస్ చేయలేకపోయారు?
అదే చెప్పేది, మా దగ్గర ఎప్పుడు మేము ఉన్నప్పుడు ఎప్పుడు
మీరు ఎందుకు అడ్రస్ చేయలేకపోయారు? అంటే ఆయన అధికారాన్ని లేదంటే ఆయనకి పదవి గెలిచిన తర్వాత, ఎంపీగా గెలిచిన తర్వాత, రెండోసారి గెలిచిన తర్వాత మీకు ఆశ పుట్టిందా మీరు కూడా ఎంపీ అవ్వాలని? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విషయాల్లో ఫెయిల్ అయింది?
అన్ని విషయాల్లోనూ పోయాను. ఏ విషయంలో సక్సెస్ అయిందని చెబుతాడు? నవరత్నాలు అన్నాడు, నవరత్నాలు అన్నీ మోసపూరితమైనవి.
అంటే వచ్చిన మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో నైంటీ ఫైవ్ పర్సెంట్ పై చిలుకు అన్ని హామీలు నెరవేర్చామంటున్నారు, దాని గురించి
అందుకే కదా వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ప్రజలు అనుకోవట్లే.
అదే సంక్షేమ పథకాలు దానికి డబుల్గా కావచ్చు, లేకపోతే హాఫ్ ఎక్కువగా తెలుగుదేశం కూడా హామీలు ఇచ్చింది, సూపర్ సిక్స్ కావచ్చు, ఇవన్నీ మీరు ఎట్లా మేనేజ్ చేస్తారు? ఆదాయం లేదు రాష్ట్రానికి అంటున్నారు ఒక పక్క నుంచి, మరి మీ దగ్గర ఎలా సాధ్యం అవుతుంది?